Audio Jungle.
ఎంఆర్ఓ గారికి, అలాగే మన వేదిక మీద ఉన్నటువంటి జడ్పీటీసీ గారికి, తెలుగుదేశం పార్టీ మండల నాయకులకి, మండల అధ్యక్షులకి,
అలాగే మండల జడ్పీటీసీ ముద్దుకృష్ణారెడ్డి గారికి, అలాగే మండల పార్టీ అధ్యక్షులు.
కాదు బెబ్బులు, నేను అడగాలని అడిగిన అంతే, నాకేమయ్యని కాదు.
వచ్చి అడుగుతాడు, మాకేం కావాలి, అదే కదా కావాల్సింది, తిరగబడమనే మేము కూడా చెప్పేది.
మీరు ఎక్కడికైనా కానీ వచ్చి ఇది చూసుకోవచ్చు. అందులో ఇంకొక శ్రమ ఏం తగ్గుతుంది తెలుసా? ఈ భూమికి సంబంధించిన మ్యాప్ కూడా ఇచ్చేస్తాను. గతంలో మీ భూమికి సంబంధించిన మ్యాప్ కావాలంటే మీరు ఏం చేసేవాళ్ళు? మీరు మళ్ళా పోయి మీ సేవకు పోయి అప్లై చేసుకొని ఆఫీసులన్నీ తిరిగి అలా ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఆ పని లేకుండా మీ భూమికి సంబంధించిన మ్యాప్, సబ్ డివిజన్ నెంబర్లు అన్నిటితో సహా ఇందులో పొందుపరిచినారు. 1B adangal కూడా ఇందులోకి వచ్చేస్తుంది. అంటే మీకు మరింత సేవ ఇవ్వడానికి, గతంలో ఉన్నటువంటి పిచ్చి చేష్టలు తగ్గించేదానికి, మీ భూమిని ఇంకెవరు కొట్టేయకుండా కంప్యూటర్ ద్వారా భద్రం చేసే విధంగా ఈ రోజు మళ్ళీ రైతులకి వ్యయ ప్రయాసాలైనా కానీ పట్టా ఇచ్చి, మీ భూమి మీ హక్కు, ఇది మీ వారసత్వమే, దీనికి ఎవరూ పెద్దలు కాదు, మీరు దీనికి ఎవరూ పెద్దలు కాదు. ఈ దయాదాక్షిణ్యాల వల్ల, ఈ రంగుల పిచ్చోళ్ళ వల్ల వచ్చినటువంటిది కాదు. ఇది మా తరతరాల ఆస్తి, మా వారసులు తీసుకుపోయేటటువంటి ఆస్తి. రేపు పొద్దున్నే ఈ ఫోటో ఉంది కదా అని చెప్పి బకాసురులందరూ వచ్చి మీ భూమిని ఆక్రమించకుండా చేసేదానికి ఇచ్చినటువంటి పాసు పుస్తకం. అంటే ఈ విధంగా పేదలకి ఏ విధంగా చేస్తే మేలుంటుంది, వాళ్ళ గౌరవం నిలబడుతుంది, వాళ్ళు వాళ్ళుగా నిలబడాలి, వాళ్ళ ఆత్మగౌరవం నిలబెట్టాలి, వాళ్ళు సమాజంలో తలెత్తుకొని తిరిగే విధంగా ఈ ప్రభుత్వం, ఈ పాలన మీకు అందిస్తూ ఉంది. కాబట్టి బాగా అర్థం చేసుకోండి ఈ పాలనని, చంద్రబాబు గారి నాయకత్వాన్ని గుర్తించండి. దాని వెనకలు ఉన్నటువంటి కృషిని గమనించి మీరందరూ కూడా ఈ ప్రభుత్వానికి ఎల్లప్పుడూ మద్దతు తెలుపుతూ ఉంటే కనుక మంచి పనులే జరుగుతూ ఉంటాయి. ఇది మంచి ప్రభుత్వం, మీ ప్రభుత్వం, మీకోసం పాటుపడే ప్రభుత్వంగా మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మరియు ఎంఆర్ఓ గారికి, డిప్యూటీ ముద్దుకృష్ణారెడ్డి గారికి మరియు బీజేపీ నాయకులకు.
దేవుడు కాదని కాదు. ఆఖరికి సోమశిల బ్యాక్ వాటర్ కూడా ఊర్లలోకి వచ్చేసి ఉన్నాయి. చాలా ఖాళీగా ఉన్నాయా ఆడైనా చెరువులు కానీ?
ఇంకా ఎక్కువ వాళ్ళని సరే.
మాటలు చెప్తా అంటారు ఓట్ల కోసం పనికిరాని మాటలు.
నిమ్మ చెట్లకు.